మండల్ కొత్తపేట విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే గ్రామ సర్పంచ్గా pudhikura Chennaiah గారు అయితే సర్పంచ్ బరిలో దిగారు బీజేపీ పార్టీ నుంచి. మొత్తం మీద పార్టీలకు అతీతంగా కూడా, కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా కూడా తను సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు సీనియర్ నాయకులుగా ఉండి ఈరోజు నేను ప్రజల యొక్క సేవలో ఉండాలని ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. మరి ఊరి అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయబోతున్నారు? ఒక పెద్ద మనిషిగా ఊరి సమస్యలు ఏం ఏ సమస్యలు దృష్టికి తీసుకెళ్తున్నారు, ఆయన దృష్టికి తెస్తున్నారు? ఇంకోటి తనకు కూడా ఉంటుంది కదా ఊరికి ఏదో చేయాలని, అలాంటి విషయాలు ఏం చేయబోతున్నారు? వీళ్ళ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎంపీ నిధులు ఎంపీ నుంచి కానీ ఏం నిధులు తేబోతున్నారు ఊరికి అనే కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ ఉన్నటువంటి pudhikura Chennaiah గారు కొత్తపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మీరు కొత్తపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు.
అవును సార్. నిలబడ్డ.
ఇప్పుడు గ్రామానికి ఏం చేయాలనుకుంటున్నారు గ్రామ అభివృద్ధి కోసం?
గ్రామానికి అభివృద్ధి అంటే మన బీద వర్గాలకు, బలవీర వర్గాలకు కంట్రోల్ చేపల కారట్ లేకున్నా, రేషన్ కారట్ పంపించేయకున్నా వాళ్ళతో నిలదీసి మా మేడం గారి దృష్టికి తీసుకుపోయి అభివృద్ధి పనులు చేస్తా. సీసీ రోడ్లు లేపిస్తా. సీసీ రోడ్లు అన్ని ఉన్నాయి. డ్రైనేజీలు కూడా ఇంకా కొన్ని తుట్టున్నాయి, అవి కూడా చేస్తా. ఇంతకుముందు హై స్కూల్ కూడా మంజూరు చేసి, హై స్కూల్ మంజూరు చేసి చేసిన తర్వాత ఇతర వచ్చిన టీఆర్ఎస్ లీడర్లు సగం భూమి అదే రైతుకు అమ్మితే ఎంఆర్ఓ దృష్టికి పోయి ఎంఆర్ఓ దొరుకొచ్చి DO office నుండి DO office దోసుకొచ్చుకొని నా నక్షతోటి వాళ్ళ భూములు తీసిన. ఒక మా గ్రామంలో హనుమాన్ దేవుని టెంపుల్ ఆయము వేరే ఎమ్మెల్యే షాప్ ఉండి దాన్ని వేరే కమిటీలకు వాళ్ళు ప్రభుత్వం సరఫరా చేస్తే నేను కొత్తపేట ఆంజనేయ స్వామికి విశ్వ హిందూ పరిస్థితి ఉంటే అది మలిపి ఇప్పుడు కమిటీలు కూడా మంజూరైనాయి, కట్టుకున్నాము వాస్తవం. ఇప్పుడు ఇంకా ఏమొచ్చినా నేను ఎల్ల వెళ్ళ నా గ్రామాల ఏ బీదోనికైనా సచ్చినా బతికినా పోలీస్ టౌన్ అయినా కలెక్టర్ అయినా మా మేడంతో కోత తీసుకొస్తా చేస్తా. ఇప్పుడు కూడా ఏడు లక్షల మంజూరు చేసి ఇచ్చింది నాకు అమ్మగారు. ఏది బీసీ కమిటీలు దాన్ని ముగ్గు కూడా పోసిన. ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉంది, మనం అనిపించుకున్నాం దాన్ని పోకుండా.
మీ ఎంపీ గారు ఇచ్చిండ్రా?
ఇచ్చింది ఇచ్చింది ఆల్రెడీ ఇచ్చింది, చెక్ వచ్చి అన్ని ఉన్నాయి. కానీ ఎలక్షన్లో మనం డిస్టర్బ్ కాకూడదని ఉండా పోసిపోయిన ఇంజనీర్ కూడా వచ్చి
ప్రజలకు సేవ చేయాలని దృక్పథంతో అది తీసుకొచ్చినావా?
ప్రజల సేవ కోసం సార్. మాకు ఇంత ఇంత ఇల్లు లేకుండా నాకు ఇల్లు అవసరం లేదు. నా ప్రజలు మంచిగా ఉండాలి, నా గ్రామం మంచిగా ఉండాలి.
ఇంకా
ఇప్పటికి కూడా మళ్ళీ ఇప్పుడు అరవై డెబ్బై పింఛన్లు ఉండే, అరవై డెబ్బై పెన్షన్లు పెడితే ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఇంకా చాలా తీసుకునేలేదు.
ఓకే
సరే, ఇప్పుడు వచ్చిన నెక్స్ట్ వస్తేనే నేను గెలిచిన ఫస్ట్ సంతకం దాని మీద చేస్తా, బీదలకు సాయం చేస్తా.
ఇప్పుడు కూడా నేను ఇప్పటికీ మా మేడం కూడా చాలా మంచి తెలివిగలది, ప్రతి పని ఇస్తుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రోడ్డు కావాలంటే మంజూరు ఇస్తుంది, ఏది నాకు పెట్టలేదు. ఈదు బల్బులు కూడా ఇచ్చింది.
ఉమ్, ఉమ్.
మన ఆంజనేయ టెంపుల్ ముందు నా అమ్మ పేరు మీద పిడి చేసిన ఆమె పంపించి నేనే పిడి చేసి నేను చేయించిన.
మీరే తీసుకొచ్చారా? ఉమ్, ఓకే. ఉమ్,
మేడం టైం రాక నువ్వు వినాయక నువ్వే తెచ్చాను అంటే నేనే చేసిన వాస్తవం.
ఉమ్, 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 ఉమ్,
ఆమె ఒక విశ్వాసము చాలా తెలియగలది. మా ఊళ్ళో ప్రజలు కూడా మా బడుగు వారాలంతా చిన్నోళ్ళు పెద్దోళ్ళు, పెద్ద మంచి మంచోడు, అభివృద్ధి చేస్తాడు, అన్యాయాలు చేయను.
ఉమ్,
పోలీస్ టౌన్కి పోయినా నేను ఒక్కరితో లంచం తినలే.
ఉమ్, ఉమ్,
ఇంతవరకు ఎస్ఐ తోడు కూడా ఒక చారన్ ఎస్ఐకి ఎస్ఐ నాకే అంటే మనం న్యాయంగా నడుస్తున్నాం.
ఉమ్, ఉమ్,
అన్ని కులాలకు సాయం చేస్తా. అయితే కూడా నేను ఒక్క మనిషికి ఇబ్బంది లేకుండా నేను లెవెల్లో సేవ చేసి
ఉమ్,
చచ్చిపోదామని అంతకంటే మనకి సరే మంచిగా ఉంది.
ఉమ్. ఊరికి ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
ఇంకా ఊరికి ఇంకా కమిటీలు ఇంతకుముందే
రోడ్లు కానీ రోడ్లు కానీ ఇంకా ఇంకేమన్నా చేసి ఉమ్, ఉమ్,
రోడ్లు మంజూరు ఉన్నాయి, ఇంకా పెట్టలే. కానీ ఒక బీసీ కాలువ బీసీ కాలువ రెండు ఉన్నాయి, ఎస్సీ కాలువ రెండు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అవి కూడా మా మేడం దృష్టికి పోయినా చెప్పింది మొన్ననే.
ఉమ్,
నేమేమైతే పెట్టి చెన్నై ఏమైతే నేను బడ్జెట్ నేను ఇంటితో నీకు ఎన్ని లక్షలు అయితే ఇస్తా, నువ్వు ప్రజాసేవ చేయాలి నా లేకనని చెప్పింది.
ఉమ్, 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 ఉమ్,
నేను ప్రజాసేవ చేస్తా, ఊరికి వచ్చే రోళ్ళని మంజూరుస్తా. ఖచ్చితంగా నా దమ్ము ఉంది, ధైర్యం ఉంది, నాకు పెద్దల ఆశీర్వాదం కూడా ఉంది.
ఉమ్,
మండల్లో కానీ జిల్లాల్లో కానీ నేను ఎవరికి అక్రమాలు లేనందుకు మా మేడం కూడా నాకు వస్తుంది, ఇక్కడికి వస్తాను చెప్పింది, వస్తుంది, తెచ్చుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్న, మీరు ఒక సర్పంచ్ అభ్యర్థిగా ప్రజలకు లాస్ట్ మీరు ఏమి మీకు ఓటు వేయడానికి లాస్ట్ ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పమ్మా, నేను పని చేస్తా, నాకు ఓటేయాలి, నా డబ్బు లేదు, నేను బీదోని.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ మీకు అప్పు చేసి పెడుతున్నా అనుకో, రేపు మీ వద్ద లంచాలు తినవాల్సి వస్తుంది, నాకు లంచం ఇవ్వకూడదు, నేను మీకు ఇయ్యను, నన్ను గెలిపేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా కూడా పబ్లిక్ ఒప్పుకుంటున్నారు, అది ఏం లేదు మాకు.
ఉమ్, ఉమ్.
వేస్తారు కూడా, నాకు అన్ని కులాలు వేస్తారు, సర్వం మాలోళ్ళు కానీ మాదిగోళ్ళు కానీ లంబడోళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ అన్నీ.
కులాలకు ఖచ్చితంగా అన్ని ప- అన్ని అందరూ మ-
అన్ని చిన్నప్పటి నుండి నేను అతిథిని, చిన్నప్పటి నుండి ఎప్పుడూ ఒక ధిస్కరించలేదు.
ఉమ్, ఉమ్,
ఇంత ఆస్తి ఉందని నాకు అలవాట్లేదు, అది అవసరం లేదు.
ఉమ్,
నా బీదోడికి ఇప్పుడు పోలీసులు పట్టుకోకపోతే ఇట్లా నడిచిపోతా, నాకు సైకిల్ ముట్టలు అవసరం లేదు, సైకిల్ అవసరం లేదు, నడిచిపోయి తోలుకొచ్చుకుంటా.
ఉమ్, ఉమ్,
ఎస్పీ గారితో అయినా డిఎస్పీ పోయినా మా ఊరికి సేవ చేస్తా.
ఉమ్,
ఇప్పటికైనా ఏ దానికైనా రెడీ నేను.
ఉమ్.
ఎప్పుడు ఎలా వెళ్ళ ఉంటే ఇప్పుడు కూడా నాకు వాళ్ళు వేస్తారని నాకు ఒక ఆశ బాగుంది నాకు.
ఓకే, thank you అన్న.
మంచి మంచిగా ఉంది మన.
మొత్తం మొత్తం మీద చెన్నయ్య గారు అయితే పార్టీల కులాలకు అతీతంగా ఈరోజు నేను సర్పంచ్ బడి బరిలో దిగా. నేను ఒక రూపాయి కూడా ఆశించను, ఒక రూపాయి కూడా జనాలకు ఇవ్వను. నాకు నా యొక్క ప్ర నేను నా యొక్క సేవ కార్యక్రమం చూడండి, నన్ను గెలిపించండి అయితే కూడా తను సర్పంచ్ అభ్యర్థిగా అభ్యర్థిస్తున్నారు.